Hello hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను చాలా ఇంపార్టెంట్ అదేంటి రసం తీస్తున్నాను చూడండి. ఇంత అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక 2 స్పూన్లు ధనియాలు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పిల్లలకి ఆకలి తగ్గినా లేకపోతే అంటే పొట్టలో పాములు పెరుగుతాయి కదా పిల్లలకి, అలాంటివి పోవడానికి మా అమ్మమ్మ గారు టైంలో వారానికి కానీ 10 రోజులకి కానీ ఇలా చేసేవారు అనమాట. అంటే చూడండి, ఒక స్పూను, మళ్ళా రెండో స్పూను, 2 స్పూన్లు ధనియాలు, పావు స్పూను వాము, తర్వాత ఒక స్పూను జీలకర్ర, చిన్న అల్లం ముక్క, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వాము. ఇవి అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. మిక్సీ పట్టుకుని తర్వాత దీనిలో ఇది రసం తీసుకున్న తర్వాత దానిలో ఒక 2-3 చుక్కలు లేకపోతే హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకుని అప్పుడు దాన్ని ఆ జ్యూస్ని పట్టించేవారు అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ 10 డేస్కి ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి కానీ పట్టించేవారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి మా అమ్మమ్మ గారు అయితే నాకు ప్రతి వారం అంటే సండే వచ్చిందంటే పొద్దున్నే లేవగానే ఇంకా నాకు ఒకటే, ఇది వేళ ధనియాల రసం తాగాలి అని ఒక మైండ్లో పడిపోయేలాగా ప్రతి వారం ఇచ్చేవారు అనమాట. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, సరే ఒకసారి చేసి చూపిద్దాం అనేసి చేస్తున్నాను. చూసారా, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వాము, చిన్న అల్లం ముక్క. అయితే నేను నిమ్మకాయ ఇది జ్యూస్ తీసిన తర్వాత నిమ్మకాయ వేస్తాను. ఓకే, రోజు రొట్టె, తర్వాత గారెలు వేసాను టిఫిన్కి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. తర్వాత ఇదిగో ధనియాలు రసం ఇలా చేశాను అనమాట. దీన్ని ఇంకా మనం కాస్త లూజ్ చేసుకోవచ్చు, వాటర్ వేసి లూజ్ చేసుకోవచ్చు. చేస్తాను, చేసి ఫిల్టర్ చేసి చూపిస్తాను. మనం పలచగా మిక్సీ పట్టుకున్న ఈ రసాన్ని ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట.
ఇది చాలా ఆరోగ్యం, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా ఆరోగ్యం. అంటే ఇది వరకటి జనరేషన్కి బాగా తెలుసు, ఇప్పుడు వాళ్ళకి తెలుసో లేదో నాకు ఐడియా లేదు, కానీ చాలా ఇది ఇంపార్టెంట్ అయిన జ్యూస్ అన్నమాట. తప్పనిసరిగా కాస్త పొద్దున్నే లేవగానే ఈ జ్యూస్ చేసిస్తే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఆరోగ్యం అన్నమాట. తర్వాత ఎక్కువగా ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది ఇది, తప్పనిసరిగా ఇవ్వండి. ఓకేనా? తర్వాత చూడండి, ఇలాగ జ్యూస్ ఫిల్టర్ చేశాను కదా, చేసిన తర్వాత ఈ నిమ్మకాయని మనకి ఎంత కావాలో, అంటే కొంచెం ఎక్కువ పులుపు తాగేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తాగేవాళ్ళు ఒక 2-3 చుక్కలు వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా వేసుకొని దీన్ని చక్కగా తాగేసేయాలి. పిల్లలకైతే ఇది హాఫ్ కప్ ఇస్తే సరిపోద్ది, పెద్దవాళ్ళకైతే ఒక టీ కప్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఇది మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి, ఆరోగ్యం. తర్వాత దీనివల్ల ఉపయోగం ఏంటంటే, అంటే పిల్లలకి, చిన్నపిల్లలకి కడుపులో నులిపురుగులు వస్తాయి కదా, అవి పోతాయి. తర్వాత ఒంటి మీద దద్దుర్లు కానీ, లేకపోతే ఇచ్చింగ్ కానీ, లేకపోతే ఇంక ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా? తర్వాత ఎక్కువగా అంటే హెల్దీ, ఇది ఈ జ్యూసు హెల్దీ చాలా, కాబట్టి తప్పనిసరిగా మీరు మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చి చూడండి. Okay, bye. ఇప్పుడు ఇంకా మిగిలిన ఎక్స్ట్రాక్ట్ అనమాట, అంటే మిగిలిన వేస్ట్ ఇది. ఇది ఇంకా నేనైతే మొక్కలకు పడేస్తాను. చూసారా, ధనియాలు, జీలకర్ర, వాము, ఇది అనమాట. చిన్న అల్లం ముక్క వేసాను కదా, వేస్ట్ అంటే జ్యూస్ తీస్తాం కాబట్టి వేస్ట్ అనమాట ఇది. ఓకే, మీరు కూడా ఇలాగా రసం తీసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇస్తూ ఉండండి. దీనిలో గుణం మీకు తెలుస్తుంది. Okay, bye.